సంప్రదాయం కన్నా అంతర్గత హృదయం యొక్క ప్రాముఖ్యతను గురించి మత్తయి 15వ అధ్యాయంలో రాయబడి ఉంది. వారు చేతులు గిన్నెలు కడిగి బయట పవిత్రంగా కనిపించారు. ఇది 11వ వచనంలో ఉంది. యేసు అంతర్గత హృదయాన్ని మొదట శుభ్రం చేయండి అని చెప్పారు. తర్వాత సంప్రదాయాన్ని చూపించడానికి డబ్బులు దేవునికి అర్పిస్తున్నాం కాబట్టి ఇక మేము తల్లిదండ్రులను చూడము అని వారు చెప్పారు. దేవుని యొక్క ఆజ్ఞను తప్పించుకుంటున్నారు అని యేసు చెప్పారు. అంటే 10 ఆజ్ఞలలో ఒకటైన తల్లిదండ్రులను గౌరవించడం అనే ఆజ్ఞ మనమందరం ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉందని దీని అర్థం. వారు ప్రార్థన చేస్తున్నప్పుడు బయటకి కేవలం పలుకుతున్నారు అని 8వ వచనంలో ఉంది. యేసు ప్రార్థన అనేది హృదయాంతరంగం నుండి రావాలని చెప్పారు. తర్వాత అంధగురువులను వారు అనుసరిస్తున్నారని ఉన్నది. యేసు అంధగురువులను అనుసరిస్తే ఇద్దరు వెళ్ళి గుంతలో పడతారని చెప్పారంటే సత్యదైవ జ్ఞానం కలిగిన గురువులను మనం అనుసరించాలి. అంటే వాక్యం చదివినప్పుడు మనము ఎవరు అంధగురువులు, ఎవరు వాక్యానుసారమైన వారు తెలుసుకోగలము మరియు రక్షణ పొందగలము. బయట నుండి తీసుకునే ఆహారం మనుషులని కలుషితం చేస్తుందని 18, 19 వచనాల్లో ఉంది. అయితే యేసు బయట నుండి వచ్చి బయటకి వెళ్లే ఆహారం మనిషిని కలుషితం చేయదుగాని అంతర్గత పాపాలు, చీకటి ఆలోచనలు, వ్యభిచారం ఇవన్నీ కలుషితం చేస్తాయని చెప్పారు. వారు బయటకి పవిత్రులుగా ప్రవర్తిస్తున్నారు గాని లోపల మాత్రం పాపాన్ని దాచుతున్నారు అని 20 వచనంలో ఉంది. యేసు అంతర్గత మార్పు అనేది చాలా అవసరం. అంటే కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది హృదయానికి పూర్తిగా శుభ్రపరచుకోవడం, వాక్యానుసారంగా నడవడం అనేది చాలా అవసరమని చెప్పారు.
Please subscribe.